ఓం గంగణపతేనమాయిం నమ శ్రీమాత్రేనమీ కృష్ణాయ్ గోవిందాయ్ గోపీ జనవల్భాయ్ శ్రీకృష్ణ పరబ్రహ్మణి శివాయ నమశివాయ నమ క్రీం క్రీం మహాకాలికాత్రేయనమా యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి గుణా శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి కలియక వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే రెండు వేల ఇరవై ఆరు సంపూర్ణ ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ దాకా మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి శని యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇవ్వబోతున్నారు శనీశ్వరుడు అనుగ్రహం వల్ల రాజ్యోగ ప్రాప్తి రకంగా లభిస్తూ ఉంటుంది ఏ రాశి వాళ్ళకి విపరీత రాజ్యోగం సిద్ధిస్తుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది శనీశ్వరుడు యొక్క దృష్టి వాటి ప్రభావం అంతా కూడా చేయడం జరుగుతుంది తగు పరిష్కారం అంతా కూడా వీడియో చివరిలో అంతా కూడా చెప్తూ ఉంటాం వీడియో అంతా కూడా చూడండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీకంతా కూడా గోచారీత్యా ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలు జనవరి నుంచి డిసెంబర్ దాకా శనిశ్వర ప్రభావము వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది ధన ప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా మీరంతా కూడా దత్తాత్రేయ ఆరాధన చేయడం వల్ల యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీరంతా కూడా శనీశ్వర ప్రీతికరంగా తిల దానం చేసుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అన్నదానం ఎవరైతే చేస్తూ ఉంటారో మీకంతా కూడా అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది కావున విశేషంగా మీకంతా కూడా ఫలితాలు గోచార మీ యొక్క జాతకానికి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకంలో ఉండే గ్రహాలకి వాటి ప్రభావం అంతా కూడా దోషాలకంతా కూడా నివారణ చేసుకుంటే కనుక అదృష్ట యోగము రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ధనస్సు రాశి జాతులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా శనీశ్వరుడు కూడా ఈ రకంగా యోగిస్తున్నారు ప్రధానంగా శనిశ్వరుడు యొక్క దృష్టి అంతా కూడా దర్శన దృష్టి అంతా కూడా రాశి మీద పడుతుంది ధనసు రాశి మీద పడుతుంది ప్రధానంగా చూసుకుంటే శనిశ్వరుడు ప్రీతికరంగా తిలదానం చేసుకోవడం రాజు యొక్క కారణంగా ఉంటుంది ఈ యొక్క వృత్తిలో మార్పు జరగడం కానీ సంఘంలో గౌరవం పెరగడం కానీ మే నుంచి దాకా రాజు యొక్క కారణంగా మారుతున్నారు ప్రధానంగా శుక్రుడికి బృహస్పతికి మరియు రాహుకి బుధ భగవానుడికి జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం ఏ సంవత్సరం అంతా కూడా రాజ్య యోగ కారణమవుతుంది అధిపతి ఎప్పుడైతే ఉచ స్థానంలో సంచారం చేస్తుంటారు స్థానంలో సంచారం చేయడం వల్ల జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం చేయడం సంవత్సర కాలం వరకు ఇక్కడ స్థిరంగా ఉండడం వల్ల రాజయోగ కారణం అవుతుంది ఏప్రిల్ పదిహేనో తారీఖు తర్వాత రాహు కేతు ఇద్దరు కూడా వక్రగతిలో సంచారం చేస్తుంటారు ఈ యొక్క సంచారం వల్ల రాజ్యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా మీరంతా కూడా విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళకి విదేశంలో స్థిరత్వం లభిస్తుంది విద్య కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళకి విదేశంలో విద్య మంచి యూనివర్సిటీలో సీట్ రావడం కానీ మంచి ఆపస్ సిద్ధించడం కానీ ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క మహాలక్ష్మి ప్రీతికరంగా మీరంతా కూడా తామర పూలతో అర్చించడం మల్లెపూలతో అర్చించడం వల్ల ఈ యొక్క మారేడు దళాలతో అర్చించడం వల్ల విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది కనకదార స్తోత్రాన్ని పఠనం చేసుకుంటూ ఉండండి విండంగానే చదవడం కానీ చేస్తూ ఉండండి మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా మహాలక్ష్మీదేవి యొక్క చరిత్రని ఆవిర్భావ చరిత్ర అనే చరిత్ర ఉంటుంది అది ప్రవచనం లాగాని చేస్తూ ఉండడం విండంగానే చదవడం కానీ చేస్తూ ఉండడం వల్ల విశేషమైన ధన ప్రాప్తి లభిస్తూ ఉంటుంది అదృష్టం యొక్క సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ శాంతి హుమాది కార్యక్రమాలు ఆచరించండి అదృష్టం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా అన్నదానం చేయడం వల్ల మీరంతా కూడా అదృష్టం కలిసి వస్తుంది ఈ యొక్క మే నుంచి డిసెంబర్ దాకా మీకంతా కూడా మిశ్రమైన ఫలితాల్లో భాగంగా మీరు నవగ్రహాలకి అభిషేకం చేయించుకోవడం వల్ల జన్మజాతకల్లో సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది అదృష్టం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారికి ప్రీతికరంగా శ్రీమాత నామాన్ని జపాన్ని ఆచరించండి అదృష్టం సిద్ధించరావడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ చేయడంలో భాగంగా ఈ యొక్క ధనసు రాశి జాతకులు విశేషంగా మీరంతా కూడా శనగలు బొబ్బర్లు ఉలవలు మినువులంతా కూడా నానబెట్టినవి గోమాతకు సమర్పించడం వల్ల అదృష్టం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత రాశి జాతకులకి గోచారనిచ్చా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా ఈ యొక్క శనీశ్వర ప్రభావం ఈ రకంగా ఉంటుంది విద్య గ్రహాలంతా కూడా ఈ రకంగా యోగిస్తుంది అని విశ్లేషణ చేయడం జరుగుతుంది జనవరి నుంచి డిసెంబర్ దాకా మీకు సంపూర్ణ ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది శనిశ్వరు అంతా కూడా ఇక్కడ కర్మఫలదాత ఏళ్ళనాటి శని ప్రభావంలో ఉన్నారు మీరంతా కూడా శనిశ్వరు ప్రత్యేకంగా తరచుగా మీరంతా కూడా తైలాభిషేకం చేసుకోవడం శనివారం శనిహోరంలో అంతా కూడా తిలదానం చేసుకోవడం బ్రాహ్మణత్వం అంతా కూడా చెప్పదగిన సూచనగా చెప్పడం జరుగుతుంది అగ్నికి నవధాన్యాలు సంబంధిస్తూ ఉండాలి రాజు యొక్క కారణం అవుతుంది శ్రమతో కూడిన సంపాదన అంతా కూడా ప్రథమార్థంలో అంటే జనవరి నుంచి భేదాకం మీరంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఉంటాయి మే పదిహేనో తారీఖు తర్వాత నుంచి మీకు రాజయోగ కారణంగా సూర్య అంతా కూడా ఉచ్చస్థానంలో మార్పు బుధాదిత్య యోగంలో మరియు అంగారకుడితో పాటు త్రిగ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తూ ఉంటుంది రాజయోగం సిద్ధిస్తుంది ధనప్రాప్తి కలుగుతుంది ఇక్కడ బృహస్పతి అంగారకుడు మరియు బుధ భగవనుడు వల్ల సూర్య భగవానుడు వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తూ ఉంటుంది ప్రధానంగా ఈ నాలుగు గ్రహాలకంతా కూడా జపం హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉండాలి ప్రధానంగా విశేషంగా శనిశ్వరు ప్రతికరంగా జపం చేయించడం తిరదానం చేసుకోవడం వల్ల అపముచ్చు దోష నివారణ కలుగుతూ ఉంటుంది అదృష్టం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మే నుంచి ఆగస్టు దాకా విపరీత ధనప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించ కూడా దేవి ప్రీతికరంగా శ్రీ సూక్త విధానంగా లక్ష్మీ వీర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం అదృష్టం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినితం కూడా దేవి కట్కమల స్తోత్రం పట్టం చేసుకోండి మహాలక్ష్మీదేవి ఆరాధన విశేషంగా చేసుకోవడం ఈ యొక్క తామర పూలతోటి మల్లె జపము హోమాది కార్యక్రమాలు ఆచరించడం అంటే అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల రాజ్యోగం సిద్ధిస్తుంది అదృష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి ఐటీ రంగంలో వారికి మంచి ఫలితాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన ఆఫర్స్ అంతా కూడా సిద్ధిస్తాయి సంఘంలో గౌరవం పెరుగుతుంది మీ యొక్క ప్రతిభ అంతా కూడా ప్రాముఖ్యత లభిస్తుంది విశేషమైన పొలిటికల్ రంగంలో వాళ్ళకి మంచి రాజకీయంగా ఉన్నతమైన స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వరుడు అంతా కూడా రాజ్యోగ కారణం కర్మ ఫలదాత కర్మ ఫలితాన్ని అంతా కూడా అనుభవించే విధంగా చేస్తూ ఉంటాడు అందుకని చెప్పేసి మీరంతా కూడా పుణ్యకర్మాలు చేయండి దైవికమైన కర్మాలు చేస్తూ ఉండడం వల్ల రాజ్యోగం తెస్తుంది గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి శనీశ్వర గ్రహ దోష నివారణ అవుతూ ఉంటుంది ప్రధానంగా ఉలవలు మినువలు మరియు బొబ్బర్లు అంతా కూడా శనగలన్నీ కూడా గోమాతకి నానబెట్టినవన్నీ కూడా సమర్పిస్తూ ఉండడం పచ్చిక తెలకబెట్టి గ్రాసం అంతా కూడా సమర్పిస్తూ ఉండడం వల్ల సకల గ్రహ దోష నివారణ అవుతూ ఉంటుంది ప్రజ విశేషంగా అంతా కూడా శనీశ్వర గ్రహ దోష నివారణ అవుతుంది ప్రధానంగా శరీరం అంతా కూడా స్వల్పంగా అనారోగ్య సూచన అంతా కూడా చెప్పడం జరుగుతుంది జాయింట్ పెయిన్స్ కానీ నడునొప్పి కానీ శిరోభారం గానీ ఉంటూ ఉంటుంది శని ప్రభావం వల్ల జరుగుతూ ఉంటుంది విశేషంగా ఈ యొక్క కాల్షియం కంటెంట్స్ తగ్గడం గాని డివిటమిన్ తగ్గడం కానీ జరుగుతూ ఉంటుంది మీరు ప్రతినిత్యం కూడా పరమేశ్వరుడు ప్రీతి కనుక జపా జపాది కార్యక్రమాలు భస్మాభిషేకం చేసుకోవడం వల్ల ఆరోగ్యవంతమైన జీవితం ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా సూర్యాయనమ అర్కాయనమా మిత్రాయనమా భానువైనమా పూషాయనమా మార్తాండ ఆయనమ ప్రచండ దేశమా సర్వలోక పితామహనమా సవిత్ర సూర్యనారాయణ నారాయణ స్వామి ఇటువంటి నామాలతో సూర్య నమస్కారాలు ఆచరిస్తూ ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది అదృష్ట ప్రాప్తి కలుగుతుంది ఆకస్మిక ధనలాభం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది స్టాక్ ఎక్స్చేంజ్ లో మీరంతా కూడా మే ఆగస్ట్ ఆగస్టు దాకా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి విశేషమైన ధన ప్రాప్తి లభిస్తూ ఉంటుంది గ్రహాలు ఐదు గ్రహాలంతా కూడా యోగకరంగా మారబోతున్నాయి విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది మంచి శుభవార్తలంతా కూడా మధ్యమంలో అంటే సంవత్సరం మధ్య భాగంలో అంతా కూడా మీరు వింటూ ఉంటారు ప్రధానంగా ద్వితీయ భాగం ద్వితీయార్థంలో అంతా కూడా వింటూ ఉంటారు కావున మంచి శుభవార్తలు అంతా కూడా వినడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగడం కానీ మంచి గృహయోగం సిద్ధించడం కానీ స్థిరాతి లభించడం కానీ భూమిని కానీ అమ్మడం కానీ చేయడం కానీ గృహయోగం సిద్ధించడానికి కానీ ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రే రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాసుల వాళ్ళు విశేషంగా మీరంతా కూడా నవగ్రహాలకి అభిషేకం చేసుకుంటూ ఉండాలి విశేషమైన ఫలితాలంతా కూడా లభించడానికి ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరిగింది విశేషంగా పొలిటికల్ రంగంలో వాళ్ళకి ప్రధానంగా మే నుంచి ఆగస్టు నవంబర్ దాకా మీకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వల్లంతా కూడా ఈ యొక్క విశేషమైన హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మంచి పదవులు లభించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది అన్నదానం చేసుకుంటూ ఉండాలి ప్రధానంగా ఐటీ రంగంలో వాళ్ళకి ఏ ఏ రంగంలో వాళ్ళకు కూడా విశేషమైన ఆవాసం అంతా కూడా చెందించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది మంచి వ్యాపారంలో అభివృద్ధి కలుగుతూ ఉంటుంది వ్యాపారం అంతా కూడా విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది విద్య కోసం కానీ ఉద్యోగం కోసం కానీ ఎవరైతే కనుక విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారు మేషాది బాధలు వాళ్ళు మీరంతా కూడా ప్రతినిత్యం కూడా మే నుంచి ఆగస్టు నవంబర్ లోపల ఈ మాసంలో మీరు ప్రయత్నం చేసుకుంటే కనుక కార్యసిద్ధి కలుగుతుంది ఎందుకంటే ఇక్కడ ప్రథమార్ధంలో సూర్య భగవానుడు స్వల్పంగా నీచస్థానంలో సంచారం చేయడం అంటే ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మకర రాశిలో ప్రవేశం చేసిన సూర్య భగవానుడు జనవాణి నుంచి కుంభరాశి మరియు మరి శని భగవానుడితో కలయికతోటి మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటారు ఏప్రిల్ దాకా తర్వాత మేషరాశిలో ప్రవేశం చేసిన తర్వాత సూర్య భగవానుడు అంతా కూడా బలంగా చేకూరుడం జరుగుతుంది మీకంతా కూడా రాజయోగం కలుగుతుంది రాజయోగం సిద్ధించడానికి ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వల్ల శనీశ్వరు ప్రత్యేకరంగా తిలదానం చేసుకోవడం మీరంతా కూడా తిల ఆచరించడం వల్ల కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా ఈ యొక్క వటుక భైరవ శాంతి హోమాది కార్యక్రమాలు శత్రు సంహారై భైరవ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ యొక్క నరఘోష నరపీడ నరశాప నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క లక్ష్మీ వేరే శాంతి హిమాది కార్యక్రమాలు కానీ రాజశ్యామాల యజ్ఞాతి కృతలు కానీ బగలాముకి శాంతి హిమాది కార్యక్రమాలు కానీ కమలాత్మక దేవి యొక్క మూలమంత్రహితంగా జపమోహమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం దత్తాత్రేయ శాంతి హుమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ధ్యానాది కార్యక్రమాలు చేయండి అభిషేకాలు చేసుకుంటూ ఉండండి అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది విదేశీ ఆణం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా రాహుకి అంగారకుడికి బుధబగా శుక్ర భగవానుడికి మరియు శనిశ్వరుడికి కూడా జప మొహమాది కార్యక్రమాలు ఆచరించడానికి ఆస్కారం ఉంటుంది ఈ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి విశేషంగా ఏంటిదంటే బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత స్థిరంగా ఉంటారు బృహస్పతి అనుగ్రహం వల్ల మంచి శుభవార్తలంతా కూడా వినడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టం కలిసి వస్తుంది రాజీకం ఇస్తుంది